Welcome back. కులగణన తెలంగాణలో కాకరేపుతుంది. ఇక దీనికి సంబంధించి మనం చర్చిద్దాం. బండారు రామ్మోహన్ రావు గారు, ముందుగా మీరు చెప్పండి, టీ సర్కార్ చేపట్టిన సర్వేపై బీసీ వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం బీసీలు 51%, తాజా కులగణన సర్వే ప్రకారం బీసీలు 56%. దీంతో గణాంకాలపై తీవ్ర గందరగోళం అయితే నెలకొంది. తెలంగాణ ప్రభుత్వ నివేదికల్లో అసలు నిజమెంత, సర్కారు వారి కులాల లెక్క తప్పిందా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఒక రాజకీయ విశ్లేషకులుగా మీరేం చెప్తారు రామ్మోహన్ రావు గారు?
రాజు గారు, మీకు పెద్దలు చిరంజీవి గారికి, అట్లాగే శుభప్రద పాటిల్ గారికి, ఆచార్య గారికి, చరణ్ కౌశిక్ గారికి, మన Raj News ప్రేక్షకులకు నమస్కారం. హేతువాదిగా నేను కులాన్ని పాటించను, కానీ కులాల లెక్క ఎప్పుడు తేలాల్సింది.
బట్టలు తలిగించేదానికి వైర్లు ఉంటాయి చూడు.
ఎందుకంటే మన మిగతా వాళ్ళు మ్యూట్ చేసుకోండి దయచేసి. మతాన్ని మార్చుకోవడం ఈజీ, అందుకని అంబేద్కర్ గారు మతాన్ని మార్చుకున్నాడు, హిందూ మతం లెక్క. కానీ కులం మార్చుకోలేము. మనం ఏ కులంలో పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఏ ప్రాంతంలో పుట్టాలి, ఎవరికి పుట్టాలి, పుట్టుక చావులు మన చేతిలో లేవు రాజుగారు. కానీ మనుషులు ఉన్నాం కదా, బతుకులు ఉన్నాయి కదా, అందుకని ఇవన్నీ వస్తాయి. సామాజిక అసమానతలు పెరిగిన ప్రతి సందర్భంలో వస్తాయి. ఆనాడే నేను పీఠిక చెప్తున్నాను, అంబేద్కర్ గారు అన్నారు, కులానికి అంటే సీటుకు రిజర్వేషన్ ఉంటే సవర్ణ హిందువులు ఎస్సీ సీట్లని వ్యతిరేకించినారు. ఎస్సీ ఎస్టీ సీట్లు సీటుకు రిజర్వేషన్ ఉంటే సవర్ణ హిందువులు వాళ్ళ తాబేదారులను పెట్టుకుంటారని ఆనాడే సీటుకు రిజర్వేషన్ వద్దు, పార్టీలే రిజర్వేషన్లు ఇవ్వండి, అవసరమైతే సీటుకు రిజర్వేషన్ ఉండొద్దు అని చెప్పారు. మెల్లమెల్లగా కులాలు అంతరిస్తాయి అని అనుకుంటాం, కులరహిత సమాజం కోరుకునేవాడిని. కానీ తప్పని పరిస్థితుల్లో ఇవాళ కులాల గణన అనేది చాలా అవసరం, ఎవరు చేసినా కరెక్ట్ అంటున్నా. కానీ సమస్య ఏంటంటే ఇది చాలా పీఠముడి వేసి కొరివితో తలగొక్కున్నట్టు అయింది. నేను తెలంగాణ వచ్చినాక నేను చెప్తా, గతం చెప్పాలంటే 1831 నుంచి మొదలు పెడితే అందరం గత చాలాసార్లు మాట్లాడుకున్నాం కనుక కులగణన ఇప్పటికి చేస్తున్నారంటే చేస్తున్నారు, చేస్తలేరంటే చేస్తలేరు. ఎస్సీ ఎస్టీ కులగణన మాత్రమే చేస్తున్నాం మనం, అవి కూడా సబ్ కులాలు ఉప కులాలు చేయడం లేదు కనుక వాళ్ళ రిజర్వేషన్ ప్రకారం చట్టసభలో ఉంది, బీసీలకు చట్టసభలు లేవు. ఇది చరిత్ర. కానీ ఇప్పుడేమిటంటే రేవంత్ రెడ్డి గారి కన్నా ముందు 10 ఏళ్ల క్రితం సమగ్ర సర్వే చేశారు కేసీఆర్ గారు. ఆనాడు ఏమైందంటే తెలంగాణ ఏర్పడ్డం ఒక రకంగా చాలా మంది భయపడ్డారు, తెలంగాణ ఏర్పడితే ఎవరైనా పోతారా ఉంటారా అని. కనుక దాంతో ఏమైందంటే ఒక రకంగా నిర్బంధం జరిగిందంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ అనగానే చాలా మంది భయపడో భయానికో భక్తికో నయమున పాలుందావరు భయమున విషమునైన భక్షింతురు అన్నట్టు అందరూ మంచి చెడు లెక్క చెప్పారు. కానీ ఏమైందంటే కొండని దాన్ని ఎలక కూడా పట్టలే కేసీఆర్ గారు, తీసుకుపోయి కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు. ఇప్పుడు వస్తున్నాయి మన వల్ల చెన్నారెడ్డి మన వల్ల వాళ్ళు దాన్ని పెట్టారంటున్నారు. ఏమైనా సరే అది ఆగిపోయింది. ఆ సర్వే వివరాలు ప్రజలకు ఉపయోగపడ్డాయి. కానీ ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేసిండ్రో ఇది కులగణన అని ఒక్కటే తీసుకుంటే అంశం చాలా బాగుండే. చిరంజీవి గారు అనుభవం చాలా బాగా తెలుసు వారికి, కనుక నేను ముందు మాట చెప్తున్నాను. ఇప్పుడు ఏమైందంటే మీరు కులగణన ఒక్కటే చేస్తే వెళ్ళే ఉండకపోతుండే, పెండా బెల్లం కలిపారు, కుల సామాజిక ఆర్థిక రకరకాల రాజకీయ అన్ని అంశాలు చేసి 56%, 75% మొత్తం 75% కలిపేశారు. ఇందులో ఏమైందంటే ఇప్పుడు కొండను తవ్విండ్రు, ఎలుకను మాత్రమే పట్టిన అంటున్నారు. నేను ఒక ఆర్టికల్ రాశాను రాజు గారు, ఏమంటే ఆనాడు కేసీఆర్ రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ తగ్గించడానికి ఏ చట్టం అయితే అడ్డం వచ్చిందో రేవంత్ రెడ్డి కూడా అదే చట్టం అడ్డం వస్తుందని నేను అన్నాను. 50% దాటకుండా రిజర్వేషన్ క్యాప్ విధించినప్పుడు నేను స్థానిక ప్రభుత్వాల సాధికారత సమాఖ్యకు అధ్యక్షుడు రెండు రాష్ట్రాలకు. స్థానిక ప్రభుత్వాలలో, స్థానిక సంస్థలు కానే కావు, స్థానిక ప్రభుత్వాలలో 60.5% రిజర్వేషన్ ఉంది గతంలో. బీసీలు ఎట్లాగో చట్టసభలో లేదు స్థానిక ప్రభుత్వాల్లో. కానీ ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారి 34%, అంతకుముందు లేవంటే కాంగ్రెస్ హయాంలో ఉన్నాయి కానీ 34% లేదు, బీసీలకు రిజర్వేషన్ కల్పించాడు, లాటరీ ద్వారా చేశారు అప్పుడు. కానీ ఆ తర్వాత మొన్నటి వరకు 2018 కన్నా ముందు 12, 12, 13 జరిగిన ఎలక్షన్ల వరకు కూడా 34% బీసీలకు రిజర్వేషన్ వర్తించినాయి. కానీ ఎప్పుడైతే సుప్రీంకోర్టు క్యాప్ విధించిందో 50% మించొద్దన్నారో ఎవరు తీసేయాలి? ఎస్సీ ఎస్టీలు తీయడానికి వీలు లేదు, అవి అట్లాగే ఉంచాలి. అప్పటికే 2013కు 18కి మనకు రిజర్వేషన్ల ప్రకారం చూస్తే జనాభా లెక్కల ప్రకారం ఇంకో 2% పెరిగినాయి ఎస్సీ ఎస్టీ సీట్లు. కనుక ఏమైందంటే కుదించాల్సింది బీసీలు అయింది 50% దాటకుండా. అప్పుడేమైందంటే 50% దాటకుండా అంటే 22.7%, సుమారు 23% గత పంచాయతీ ఎన్నికల్లో, ఎందుకంటే సర్పంచ్లందరికీ ట్రైనింగ్ ఇచ్చిన వాడిని నేను, మన మరి చెన్నారెడ్డి వనరుదారులు కానీ, లేకుంటే భూదాన్ పోచంపల్లి స్వామి రామానంద తీర్థదారులు కానీ రాష్ట్రమంతా తిరిగినాం. కనుక అప్పుడు చూసుకుంటే 23% రిజర్వేషన్ పరిమితం కావాల్సి వచ్చింది. కేసీఆర్ గారు తగ్గించారు, కేసీఆర్ గారు తగ్గించారు అన్నారు. కేసీఆర్ కాదు, ఎవరున్నా చేస్తారన్నారు. ఆనాడు అన్నమాట ఇవాళ నిజమైంది అంటున్నాడు. ఇవాళ కూడా రేవంత్ రెడ్డి గారు కూడా చట్టపరంగా 23% కంటే రిజర్వేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే ఈ 50% క్యాప్ పెంచాలంటే 7వ షెడ్యూల్లో ఉన్న దీన్ని 9వ షెడ్యూల్కి మార్చి 9వ షెడ్యూల్లో రాజ్యాంగ, నేను న్యాయవాదికి చెప్తున్నాను, 9వ షెడ్యూల్లో మిగతా మా తమిళనాడు కానీ ఇతర రాష్ట్రాలు చేసినట్టు చేయాలి కదా. అది చేయడానికి చిత్తశుద్ధి ఉండాలంటే ఇప్పుడు లెక్కలు ఏం చేయాలంటే, ఇంతకుముందు మా శ్రీనివాస యాదవ్ గారు వినిపించారు, అది కరెక్ట్ అంటున్నాను. ఏంటంటే మీరు ఏదైతే రిజర్వేషన్ ప్రకటించిండ్రో ఉపకులాలు ఇప్పటికీ ప్రకటించలే కదా, మీరు దాచుకున్నారు. సరే, మేము అందరం రకరకాలుగా దాన్ని బయట లెక్కలు వస్తున్నాయి, కానీ అఫీషియల్ గా ఓన్లీ మీరు ఏం చేశారు, కులగణను కేవలం కులాల వారి ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అన్నారు. అలా బీసీలో కూడా ముస్లిం బీసీలు హిందూ బీసీలు అన్నారు అంతవరకే. కానీ క్రిస్టియన్లు ఏమయ్యారు, జైనులు ఏమయ్యారు, బుద్ధులు ఏమయ్యారు అని మొదటి నుంచి అడుగుతున్నాను. బౌద్ధులు ఏమని వీళ్ళందరూ ఎటు పోయినరు? మిగతా కులాలు లేవా అసలు? హేతువాద కులం చెప్పిన వాళ్ళు లేడా ఇక్కడ ప్రపంచంలో? ఇప్పుడు మనం జనాభా లెక్కలు చేస్తే పురుషులు, స్త్రీలు, తర్వాత మనం థర్డ్ జెండర్ అని చేస్తాం. అట్లా లేదా? కులాలు చెప్పని వాళ్ళు లేరా? అందుకని ఇదంతా ఏంటంటే ఒక బోగస్ సర్వేగా మారిపోయింది. సర్వే అంతా కూడా అవకతవకలతో కూడా సర్వే మారిపోయింది. ఇంతకుముందు నేను ఏమంటున్నానంటే హైదరాబాద్లో 30-40% మించలే సర్వే, కనుక లెక్కలు కూడా తప్పు వస్తాయి. ఇప్పుడు సూత్రం తప్పైతే లెక్క తప్పైతే ప్రిన్సిపల్, నేను కాంపోజిట్ మ్యాథమెటిక్స్ చదువుతున్నాను, ఒక సూత్రం కరెక్ట్ ఉంటే లెక్కలు
ఈ సర్వే మొత్తం తప్పుల తడకంటారా రామ్మోహన్ రావు గారు?
ఖచ్చితంగా నేనేమంటే తప్పు అంటే అయిన కాడికి లెక్క కరెక్టే, కాకపోతే కాయల లెక్కలు ఉన్నాయి కదా. వాళ్ళు 3.5 లక్షల కుటుంబాలు చేయలేకపోయినా అంటున్నారు ప్రభుత్వం. నేనేమంటున్నాను 13 లక్షల కుటుంబాలు చేయలేదు అంటున్నాను. హైదరాబాద్ మన సాక్ష్యం కదా. మీరు జిల్లాలకు వెళ్ళండి, ఏ జిల్లాకి వెళ్ళినా, నేను రాష్ట్రం తిరుగుతుంటాను, ఏ జిల్లాకి వెళ్ళినా కూడా కేవలం 70%, 80%, 90% కొంచెం గ్రామీణ ప్రాంతాల్లో బాగా అయింది. ఎందుకంటే గ్రామంలో మానవ సంబంధాలు వేరుగా ఉంటాయి కనుక ఫలానా వాళ్ళు ఏంటంటే ఈ కులం అని చెప్తారు, లేకపోతే వచ్చిన దాకా ఫలానా రోజు వస్తామని చెప్తారు. పట్టణాల్లో ఉండదు కదా. పట్టణాల కంటే నగరాల్లో అసలు జనజీవితం అధ్వానంగా ఉంటుంది, మానవ సంబంధాలు ఏముంటాయి. పక్కవాడు అపార్ట్మెంట్లు ఉంటే పైన ఎవడో కిందోనికి తెలియదు, కిందోడో పైన తెలియదు. మన ఫేస్బుక్ లో మాత్రం బ్రహ్మాండంగా సోషల్ మీడియాలో అందరం తెలుస్తుంటాం. అందుకనే ఇక్కడ ఈ కుల తప్పు మొత్తం కొట్టేయింది. కానీ జరిగింది మంచిది, రేవంత్ రెడ్డి గారు మంచి పని చేశారంటే నేను కులగణన చేయడం కరెక్ట్ అంటున్నాను. చేసిన కులగణన సరైన విధంగా చేయలేదు, దాని వల్లనే ఈ కులాల లెక్కలను తప్పు వస్తున్నాయి. ఇలా కులాల సంకుల సమరం జరుగుతుంది. ఇవాళ ఎస్సీలలో మేమెంత మాకంత కావాలని, మేమెంతో మాకంత కావాలని డిమాండ్ కరెక్ట్, కానీ మేమెంతో మాకంత కావాలని లెక్కలు ఉండాలి కదా. ఇవాళ ఎస్సీలలో ఈ కుంపటి పెట్టిండ్రు, బీసీలలో అంతకంటే పెద్ద పెద్ద కుంపటి పెట్టిండ్రు, మున్నూరు కాపులు మేము ఇంతకంటే ఎక్కువ ఉన్నాం అంటున్నారు. అంటే నేను కులం ఏం చెప్తున్నానంటే మొత్తం కులాల లెక్కలు తీస్తే మీరు ఓన్లీ కులగణన చేస్తే చాలా బాగుండేది. మిగతా అన్ని సర్వేలు చేయడం వల్ల నేను పెండా బెల్లం అనేది కలపడం వల్ల వచ్చిన సమస్య ఇది రేవంత్ రెడ్డికి చుట్టుకుంటుంది. రేపటి స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో స్పష్టంగా రాజుగారు నేను చెప్పేది ఏంటంటే 23%, 22.7% కంటే ఒక్క రిజర్వేషన్ ఇవ్వలేరు. రేవంత్ రెడ్డి గారి ఛాలెంజ్ నేను కూడా స్వీకరిస్తున్నాను, మంచిది అంటున్నాను. కానీ అందులో అవరోధాలు ఉన్నాయి. పార్టీల పరంగా విదలుచుకుంటే ఈ లెక్కలన్నీ ఎందుకు? నిజంగా చెప్పాలంటే 50% ఇచ్చేయచ్చు బీసీలకు, ఎందుకు ఇవ్వలేదు? కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే ఇక్కడ 50% ఇచ్చినా 40% ఇచ్చినా రిజర్వ్డ్ సీట్లు మాత్రమే రిజర్వ్ పోటీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎస్సీ సీట్లలో ఎస్టీ చేయడానికి వీల్లేదు, ఎస్టీ సీట్లలో ఎస్సీ చేయడానికి వీల్లేదు, బీసీ సీట్లలో ఇంకొకరు చేయడానికి వీల్లేదు. కానీ మిగతా 50% అందరూ చేయొచ్చు కదా. దీన్ని కంట్రోల్ చేసి ఎప్పుడైతే మీరు బీసీలకు రిజర్వేషన్ 23%కే పరిమితం చేసి మిగతా మేము ఇస్తాం 42 అంటే 19% తేడా ఉన్నది ఇస్తామంటే, ఒక రెడ్డి, నేను ఉదాహరణ చెప్తాను, రెడ్లకు నేను వ్యతిరేకం కాదు, ఓ రెడ్డి ఒక బీసీ పోటీ చేసిన అనుకోండి, ఎవరు గెలుస్తారండి? ఆర్థిక పరంగా చూసినా కొంత సామాజిక పరంగా చూసినా సామాజిక పరంగా బీసీ గెలవాలి లెక్క అయితే. ఇప్పుడు హమారా ఓట్ తుమా మన ఏ రాజు నహి చలేగా నహి చలేగా అన్నాడు, ఏది మన కాన్షీరామ్ గారు, ఓట్ హమారా రాజు తుమారా నహి చలేగా అన్నారు. అట్లానే మేమెంతో మాకంత అనే కొట్లాడే వర్గం ఒకటైతే లేదు. ఇవాళ డబ్బు, దస్కము, మద్యము, రకరకాల ప్రలోభాలు ఎన్నికల్లో ఉన్నంత కాలం ఎప్పుడైనా అగ్రవర్ణాలు లేకుంటే డబ్బులు ఉన్నవాడు గెలుస్తాడు. అగ్రవర్ణం కాదు, డబ్బులు ఉన్నవాడు గెలుస్తాడు. ధన రాజ్యం నడుస్తుంది, ధన రాజకీయం నడుస్తుంది, జన రాజకీయం కాదు. కానీ ఇక్కడ 42% ఇస్తా అన్న దాంట్లో ఆదర్శం కనపడుతుంది రేవంత్ రెడ్డి గారిది. కానీ ఇలా కుట్ర ఏంటంటే మీ పార్టీ 42% ఇస్తుంది, రేపు బీఆర్ఎస్ వాళ్ళు పెట్టారు ఖచ్చితంగా బీసీకి వ్యతిరేకంగా రెడ్డిని పెడతారు ఉదాహరణ పార్టీలు కాదు. అట్లయితే ఏమైందంటే ఎవరు గెలుస్తారు? అందుకని ఇక్కడ ఏమైతుంది, నేను 42% ఇస్తాను ఆదర్శం చెప్పడం, ఛాలెంజ్ చేయడం ఈజీ, కానీ అందరూ అనుకుంటే కదా వచ్చేదని. మహిళా రిజర్వేషన్ల బిల్లు కూడా, మహిళల రిజర్వేషన్ ఏం అవసరం, అందరూ 50% ఇవ్వండి, ఎవడొద్దంటున్నాడు మిమ్మల్ని అంటే ఇస్తలేరంటే ఏమన్నట్టు.
Right
దీన్ని బట్టి ఇప్పటికి నేను చెప్తున్నాను, ఒక మాట చెప్పి ముగిస్తాను రాజు గారు. మహిళా రిజర్వేషన్ లేకుండానే గెలుపు శాతం మహిళలు ఎక్కువ ఉన్నది.
మహిళలు తక్కువ మంది గెలుస్తున్నారు. పోటీ చేసే మహిళలను లెక్క తీసుకుంటే గెలుపు శాతం మహిళలు ఎక్కువ ఉన్నది. పురుషుడు మహిళ పోటీ పడ్డప్పుడు కూడా ఉదాహరణ కాంగ్రెస్ పార్టీలో గీతారెడ్డి నాకు చాలా దగ్గర మిత్రురాలు, ఆమె గెలిచింది, పురుషుల మీద గెలిచింది కదా 2 సార్లు 3 సార్లు 4 సార్లు. అంటే ఏమన్నట్టు ఇక్కడ ఏమైందంటే అసమానత పోటీ పెట్టి మీకు మేము ఇచ్చేస్తున్నాం అని చెప్తే కరెక్ట్ కాదు. ఇప్పటికి కూడా వాస్తవం తెలుసు, రేవంత్ రెడ్డి గారు వాస్తవం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ లెక్కలను చట్టబద్ధం చేయాలి. స్పష్టంగా చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం పంపండి, 9వ షెడ్యూల్ కృషి చేయాలి, ఎవరు అడ్డం వస్తుందో చూద్దాం అంటున్నాను.
Yes.
నిజంగా ప్రతిపక్ష పార్టీలు ఎవరు అడ్డం వచ్చినా వాళ్ళే బదనాం అవుతారు. రేపు పొద్దున కేంద్ర ప్రభుత్వం పంపండి, 9వ షెడ్యూల్ చేయమని కోరండి, 9వ షెడ్యూల్ పేర్చండి, ఎన్నికలు జరపండి. ఇప్పుడు ఎన్నికల ముహూర్తం మంచుకొచ్చింది కనుక ఈసారికి ఇంతే అంటే వచ్చేసరికి రాముడు ఎవడో రాకాసురుడు ఎవడో, ఈ లెక్కలు బిక్కలు టీఆర్ఎస్ లెక్కలు ఎట్లో అప్పటి సమగ్ర సర్వేట్లో ఈ సర్వే కూడా అంతే అయిద్దని నేను.